జగిత్యాల జిల్లా కొడిమెల మండలం తిప్పాయిపల్లి గ్రామానికి చెందిన కొత్తపల్లి పూజా కిషన్ దంపతులు కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తూ ఉండగా అనారోగ్య కారణాలతో తక్కువ వ్యవధిలోనే ఇద్దరు మరణించగా అనాథలుగా మారిన కుమారుడు మణిదీప్, కుమార్తె దివ్యశ్రీ విషయం తెలుసుకున్న మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మానవతా దృక్పథంతో స్పందించి దాతల సహకారంతో చిన్నారులకు ట్రస్ట్ సభ్యులు ఈరోజు ముప్పై ఐదు వేల రూపాయల చెక్కులను అందించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు మధు, మహేష్ బెజ్జంకి, రవీందర్ గొంగోల, రవికుమార్ పోలాస, రాజేందర్ గొండ, ప్రసాద్, తిప్పాయిపల్లి గ్రామస్తులు పులి వెంకటేష్ గౌడు, కోరండ నరేందర్ రెడ్డి, లాగల రాజేశం, దుబ్బాక శ్రీనివాస్, బుక్కెన కృష్ణకుమార్, దేవదాస్, కొత్తూరు స్వామి, బైరి వెంకట పరశురాం, గ్రామస్తులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు కొడిమ్యాల మండలానికి చెందిన దంపతులు ఇద్దరు తిప్పేపల్లి గ్రామంకు చెందిన వాళ్ళు కిషన్ దంపతులు అన్ఎక్స్పెక్టెడ్గా అనారోగ్యంతో మరణించడం జరిగింది. చిన్న పిల్లలు చాలా దీన పరిస్థితిలో ఉండి మాకు విషయాన్ని అందజేయడంతో వీరికి సహాయాన్ని అందించాలనే సహృదయంతో మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము దాతల సహకారాన్ని ఆర్జించగానే ఒక రెండు రోజుల్లోనే మాకు దాతలు ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఆ సహాయ సహకారాన్ని ఈ పిల్లలకి అందించాలని ఉద్దేశంతో ముప్పై ఐదు వేల రూపాయలను మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ తరఫున వీరికి అందించడం జరిగింది. అలాగే ఇంకెవరైనా దాతలు ఉంటే వీళ్ళని ఆదుకోవాలని, చాలా దీన పరిస్థితిలో ఉన్నారు, చిన్నపిల్లలు అగమ్య గోచరమైన పరిస్థితిలో ఉన్నారు. మేము మైవేముల చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ తరఫున ఇలాంటి వారికి చాలా సహాయాలు సహకారాలు అందించడానికి మాకు తోచిన విధంగా దాతలైతే ఎల్లప్పుడూ మాకు సహకారాలు అందిస్తున్నారు. ఇలాంటి సహాయ సహకారాలు అందించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా ఇక్కడ ఎమ్మెల్యే గారిని కూడా మేడిపల్లి సత్యనారాయణ సత్యం గారితో కూడా మేము, వారు కొంచెం బాధలో ఉన్నారు, తర్వాత మాట్లాడేసి వీళ్ళకి ఏ అవకాశం ఉన్నా వీళ్ళకి మేము కల్పిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. మా ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారి దృష్టికి కూడా తీసుకుపోయి వీళ్ళకి ఏ అవసరం ఉన్నా hundred percent my Vemulawada charitable trust తరఫున వీళ్ళని ఆదుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.